Hello everyone, welcome back to Lakshmi's Kitchen. ఈరోజు వీడియోలోని స్పెషల్ onion bonda. అలా వర్షాలు పడుతున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ సాయంత్రం కానీ చేసుకుని తింటే ఈ onion bonda ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో ఆనియన్ బోండాని క్రిస్పీగా చాలా టేస్టీగా ఎలా రావాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరూ ఎంతో ఇష్టపడి తింటారు. దానికోసం ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాసు వరకు మినపగుళ్ళు, ఒక స్పూన్ వరకు మెంతులు వేసి అందులో వాటర్ పోసి ఒకటికి రెండు సార్లు కడగండి. ఈ మినపగుళ్ళని ఒక రెండు సార్లు కడిగిన తర్వాత ఆ వాటర్ వంపేసేసి ఇంకొన్ని వాటర్ పోసి ఒక నాలుగైదు గంటలైనా నానబెట్టుకోండి. ఒక ఐదు గంటల తర్వాత ఈ మినపగుళ్ళను నొక్కితే మెత్తగా అవుతాయి. అలా అయిన తర్వాత ఆ మినపగుళ్ళను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేయండి. ఎక్కువ వాటర్ పోయకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా వేరే ఇంకొక బౌల్లో ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వని తీసుకోండి. అందులో వాటర్ పోసి నానబెట్టుకోండి. మినపగుళ్ళను గ్రైండ్ చేసే ఒక అరగంట ముందు ఈ ఇడ్లీ రవ్వని నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఈ ఇడ్లీ రవ్వని వాటర్ లేకుండా గట్టిగా పిండేసేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో వేయండి. ఇడ్లీ రవ్వ మొత్తం వాటర్ లేకుండా గట్టిగా పిండేసేసి పిండిలో వేసేయండి. ఇడ్లీ రవ్వ మొత్తం పిండిలో వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని నైట్ మొత్తం కూడా పక్కన పెట్టుకోండి. ఒక నైట్ మొత్తం ఉంచిన తర్వాత పిండి పొంగి డబల్ అవుతుంది. అప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసి కలుపుకోండి. సాల్ట్ పిండిలో బాగా కలిసేంత వరకు కలపండి. ఇడ్లీ పిండిలో ఒక పావు కిలో వరకు ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఇడ్లీ పిండిలో వేయండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక మూడు పచ్చిమిరకాయలను సన్నగా తరిగి, అలాగే అల్లం ముక్కని కూడా సన్నగా తరిగి వేయండి. అలాగే అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకును చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అందులోనే కొంచెం కొత్తిమీరను కూడా వేయండి. అలాగే ఒక కప్పు వరకు మైదా పిండిని కూడా వేయండి. అలాగే అందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసి బాగా కలపండి. ఇడ్లీ పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంది కాబట్టి మీరు ఉప్పును చూసుకొని వేయండి. వాటర్ కొంచెం కూడా పోయకుండా కలుపుకోవాలి. మైదా ఎక్కువగా వేయకూడదు. మైదా కన్నా ఇడ్లీ రవ్వే ఎక్కువగా ఉండాలి. ఇలా గట్టిగా బోండా వేయడానికి వచ్చేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కళాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాతనే బోండాల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బోండాల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే పైన మాత్రమే ఉడికి లోపల మాత్రం మెత్తగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత బోండాలని ఆయిల్లోంచి తీసుకొని ఇంకొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా బోండాలను వేసి ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకునే onion bonda రెడీ.
ఎంతో ఈజీగా తక్కువ టైంలోనే హోటల్ స్టైల్లో ఆనియన్ బోండాని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.